హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భాషా బ్రదర్స్ని. చూడండి, ఎండకి అదిరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడే ఏట్లోనే కూర్చాను. ఈరోజు ఏట్లోకే వచ్చాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఎందుకంటే ఈరోజు మూడు గంటలకే వచ్చేసాను ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, చూడండి. ఈ హాయ్ ఫ్రెండ్స్, మేము నేను మీ భాషా బ్రదర్స్ని. చూడండి, ఈరోజు వజ్రాల వేటకి వెళ్ళినప్పుడు నాకు ఈ రాళ్ళన్నీ దొరికాయి ఫ్రెండ్స్. ఇక్కడ పొద్దుగుపోయింది, వీడియో తీయలేకపోయాను. అందుకే చూడండి, ఏట్లో పోయి అన్నీ ఏరుకొని వచ్చాను. ఈరోజైతే మూడు గంటలకు వెళ్ళిపోయినాను, ఇవన్నీ ఏరాను ఫ్రెండ్స్. చూడండి చూడండి ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్. ఎంత క్లారిటీగా వైట్గా ఎంత బాగుందో చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రాయి చూపిస్తాను చూడండి. ఇలాంటి రాళ్ళు దొరికే చోట డైమండ్ ఉండవా ఫ్రెండ్స్? అందుకే నేను వదలకుండా పెన్నా నది అంతా జల్లెడ పడుతున్నాను, పెన్నా నదిలో ఒక్కటైనా సాధించాలని. చూడండి, వజ్రాలు పొదిగినట్టుంది కదా. చూడండి ఫ్రెండ్స్, రాయి వజ్రాలు పొదిగిన రాయి లాగుంది. చూడండి ఎంత బాగుందో. అన్నీ వజ్రాలన్నీ పొదిగినట్టుండే ఫ్రెండ్స్. ఈరోజైతే చాలా దూరం తిరిగి వచ్చాను. తిరిగేసరికి చూడండి ఫ్రెండ్స్, డైమండ్ మీద ఎంత డిజైన్ ఉంటుందో, గీతలు క్లియర్ క్రిస్టల్గా ఎంత బాగుందో చూడండి. చూడండి ఫ్రెండ్స్, అంత గీతలు మీకే కనపడుతున్నాయి కదా, ఎంత బాగుంది ఇది. ఇది కూడా దొరికింది ఫ్రెండ్స్. చాలా దూరం వెళ్ళాను, మా ఊరి నుంచి దాదాపు ఐదు కిలోమీటర్లు వెళ్ళాను ఫ్రెండ్స్. చూడండి, ఇది చూడండి ఎంత బాగుందో క్లియర్గా. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎంత గీతలు డిజైన్ చూడండి మీరే, గీతలు గీతలుగా ఎంత బాగుందో. ఇది డైమండ్ డిజైన్, డైమండ్ కూడా ఇలాంటి గీతలు ఎంత డిజైన్ ఉంటుందంట ఫ్రెండ్స్. చూడండి పెన్నా నదిలో వజ్రాలు దొరకవు అంటారు, కానీ ఇలాంటి రాళ్ళన్నీ ఉన్నప్పుడు లావా రాళ్ళు కూడా ఉండయి. అలాంటివన్నీ ఉన్నప్పుడు ఎందుకు దొరకవు ఫ్రెండ్స్ పెన్నా నదిలో? చూడండి ఎంత క్లియర్గా ఎంత బాగుందో ఇది. చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి అయితే వేరే చోట దొరికింది నాకు, అందుకే మీకు చూపిద్దామని చూపిస్తున్నాను ఎంత బాగుందో క్లియర్గా ఉంది అని. సో చూడండి ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, అన్ని గీతలతో షైనింగ్తో చూడండి ఎంత బాగుందో. రెయిన్బో కలర్ కూడా కనపడుతుంది ఫ్రెండ్స్ దీంట్లో. చూడండి చూడండి, అది సూది ముక్కు రాయి కూడా కాదు ఫ్రెండ్స్, అంతా డైమండ్ డిజైనే, డైమండ్ డిజైనే, డైమండ్ ఆకారం ఇది. అసలు ఏం రాయి అయితే నాకు తెలీదు, అందుకే ఇవన్నీ దొరికాయి కదా తీసి ఇంటికి వచ్చి వీడియో తీసి పెడుతున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఎవరైనా తెలిసిన వాళ్ళు మీరు ఉంటే చెప్తారని. చూడండి చూడండి, ఇది నైట్లో కూడా ఇట్టయింది, దొరికినప్పుడు కూడా ఇదే రకంగా ఉంది ఫ్రెండ్స్ ఈ రాయి అయితే. చూడండి, దీంట్లో ఒక్క డైమండ్ అయినా ఉందేమో చెప్పండి ఫ్రెండ్స్. మీరందరూ సపోర్ట్ చేసినట్టు సహాయం చేసినట్టు ఉంటుంది. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎంత కష్టపడి ఎండలో తిరిగి వచ్చింది మీ సపోర్ట్ కోసం, మీరు సర్ప్రైజ్ లైక్ ఇస్తారనే కదా. చూడండి, ఇది కూడా దొరికింది ఫ్రెండ్స్ నాకైతే. చూడండి ఎంత బాగున్నాయి రాళ్ళన్నీ. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్, ఎందుకంటే మెరుస్తూ అన్ని వజ్రాలన్నీ ఈ రాయిలో పొదిగినట్టుంది ఫ్రెండ్స్. ఇది చూడండి, అన్నీ సన్న సన్న అన్నీ తెచ్చి దీంట్లో పొదిగినట్టుంది. చూడండి ఎంత లైటింగ్ ఎంత మెరుస్తుంది ఇది. చూడండి ఫ్రెండ్స్, చూడండి, నేను చెప్పడం కాదు మీరే చూస్తున్నారు కదా. చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ మన పెన్నా నదిలోనే ఉన్నాయి ఫ్రెండ్స్. నేను ఎక్కడికి పోలేదు, ఏట్లో నిన్న ఈడేలు పెట్టాను కదా, అన్నీ దాంట్లోనే తీసాను. చూడండి ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది గీతలు. ఇది చూడండి, డైమండ్ మీద గీతలు డిజైన్ ఉంటుందమ్మా అంటారు కదా, మీరే చూడండి గీతలు ఎంత క్లారిటీగా ఎంత బాగుందో, క్రిస్టల్ క్లియర్గా కనపడుతుంది చూడండి డిజైన్. మీరే చూడండి, మీకే కనపడుతుంది కదా, నేను చెప్పేదేముంది ఇంకా. దీని మీద కూడా నేను యూట్యూబ్లో చూపిస్తే చూశాను, ఇలాంటి రాయే డైమండ్ అని చూపించారు. కానీ ఆ డైమండో కాదో నాకు తెలియదు కదా ఫ్రెండ్స్, ల్యాబ్ అలా చెక్ చేపియాలా అప్పుడు కానీ చెప్పలేను. అందుకే మీలో ఎవరైనా మ తెలిసిన వాళ్ళు ఉంటే నాకు చెప్తారని అందుకు చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి కూడా దొరికింది అక్కడ, ఈరోజే దొరికాయి నాకైతే. చూడండి, అక్కడ ఇవన్నీ ఎతికేసరికి ఎండలో పోయి ఇంకా నేను వీడియో తీయలేకపోయినాను, అందుకే ఇంటికి వచ్చి తీస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నా వీడియో ఇంత కష్టపడి ఇంత సా ఏరుకొని వచ్చి ఇంత కష్టపడి వీడియో చేస్తున్నాను మీ అందరి కోసం. మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకో ఇద్దరు చేత చేపియండి. కొత్త వాళ్ళైతే లైక్ చేసి ప్రెస్ బెల్ ప్రెస్ చేసి ఆల్ అని నొక్కితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని మా ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోలు వస్తాయి. మన పెన్నా నదిలోనే డైమండ్ దొరుకుతుంది అని నేను సాధించి తీరుతాను. అప్పుడు దాకా పెన్నా నది వదిలిపెట్టను. చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ ఉండయి. ఇన్ని ఉన్న చోట డైమండ్ ఎందుకు ఉండదు ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇంకా మీకు లాగ్ చేయడం నాకు ఇష్టం లేదు. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, బాగా క్లియర్.